Jagtial జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో Jagtial అర్బన్, రూరల్ మండలాల సర్పంచులతో కలిసి ఆదివారం ప్రెస్ మీట్ లో మాట్లాడారు. సర్పంచ్ రాజేశ్వరరెడ్డి మాట్లాడుతూ తమ గ్రామంలోని ఓ యువకుడి మృతికి తానే కారణమంటూ తనపై అక్రమంగా కేసు బనాయింపజేసి జైలుకు పంపడం దురదృష్టకరమని అన్నారు. తాను తన కుటుంబ సభ్యుల ఆవేదనను కూడా అర్థం చేసుకోవాలని అన్నారు. తమ గ్రామంకు చెందిన యువకుడి ఫోన్లో తన నెంబర్ ఉన్నదని, తనకు కాల్ చేశాడన్న నెపంతో తనను జైలుకు పంపడం ఎంతవరకు సమంజసమని ఆయన అన్నారు. మూడు దశాబ్దాల రాజకీయంలో ఉన్న జీవన్ రెడ్డి చిన్నపాటి తమ సర్పంచులపై కక్షపూర్తి ధోరణితో వ్యవహరించడం తగదని అన్నారు. తమ గ్రామంలోని పదిహేను కుల సంఘాలను విచారించి తనకు న్యాయం జరిగేలా చూడాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
నన్ను పరామర్శించడానికి జైలుకు వచ్చిన కవితక్క అన్ని నిజాలు తెలుసుకొని ప్రెస్ మీట్ పెట్టింది. ప్రెస్ మీట్ పెడితే దానికి రెండు రోజులకి మన గౌరవ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు దానికి కౌంటర్గా ప్రెస్ మీట్ పెట్టినారు. అయితే సార్, మీకు ఊళ్ళో జరిగిన గ్రౌండ్ లెవెల్లో జరిగిన వాస్తవాలు తెలియక మాట్లాడింది సార్. మీరంటే మాకు చాలా గౌరవం సార్. మిమ్మల్ని మిస్గైడ్ చేసి వాళ్ళు సరే చిన్న పిల్లాడు చనిపోయిన బాధలో చెప్తే మీరు మా గురించి తప్పుగా మాట్లాడినట్టు అనుకుంటున్నాను, నేను భావిస్తున్నాను. మీకు విలేజ్లో ఏం జరిగిందో సార్ మీకు తెలియలేదు సార్. వీళ్ళు వచ్చి మీరు మా మీద కంప్లైంట్ చేసిన వాళ్ళు మీ దగ్గరికి వస్తే మీరు వాళ్ళని నమ్మి మా మీద మాట్లాడడం మాత్రం కరెక్ట్ కాదు సార్. అసలు జరిగిన వాస్తవం ఏంటంటే పిల్లాడు చనిపోవడానికి కారణం వాళ్ళ కుటుంబ సమస్యలు సార్. దాన్ని రాజకీయం చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చింది సార్. అసలు జరిగిన వాస్తవం ఏంటంటే మీరు దాదాపుగా అప్సీపూర్ గ్రామంలో పదిహేను కుల సంఘాలు ఉన్నాయి సార్. ఏ కుల సంఘం పెద్ద మనిషిని అడిగినా కానీ అక్కడ ఆ పిల్లానికి ఏమైంది, ఎందుకు చనిపోయింది అనేది తెలుస్తుంది సార్. కారణం ఏంటంటే పిల్లాడు ఇంట్లో సమస్యలు సార్. ఇంట్లో తండ్రితోటి దాదాపుగా నాలుగు నెలల నుంచి గొడవలు సార్. పిల్లాడు అనేది గంజాయి తాగుతాడు సార్. మెయిన్ మెయిన్ గంజాయి తాగుతాడు పిల్లాడు. గంజాయి తాగి ఇంట్లో తండ్రితోటి గొడవలు అవుతాయి సార్. వాళ్ళ యూత్ సంఘంలో సార్ ఇంట్లో తండ్రి అనేటోడు డబ్బులు ఇయ్యడు సార్. ఇరవై ఒక్క ఏళ్ళ పిల్లగానికి డబ్బులు ఇవ్వకుంటే వాళ్ళ కుల సంఘంలో దాదాపుగా ముప్పై ఎనిమిది వేల రూపాయలు తీసుకుంటాడు సార్. ముప్పై ఎనిమిది వేల రూపాయలు, ఇది అర్థం చేసుకోండి సార్. దీన్ని ఇది పాయింట్ సార్. ముప్పై ఎనిమిది రూ ముప్పై ఎనిమిది వేల రూపాయలు వాళ్ళ యూత్ సంఘంలో తీసుకుంటే తండ్రి అనేది కొడుకుతోటి గొడవ పడతాడు సార్. తండ్రి అనేది డబ్బులు ఇయ్యడు సార్. వాళ్ళకు ఊళ్ళో కిరాణా షాపును, బెల్ట్ షాపు, చికెన్ సెంటర్ నడిపిస్తారు సార్. ఈ వీళ్లకు కొడుకు అనేది తండ్రి తండ్రితోటి కమ్యూనికేషన్ గ్యాప్ గత నాలుగు నెలల నుంచి ఉంది సార్. ఈ నాలుగు నెలల కాలంలో వాళ్ళకు ఇంట్లో ఫ్యామిలీ గొడవలు సార్ అయినాయి సార్. అయితే ఈ గతంలో పిల్లగాడు కూడా సార్ గతంలో కూడా రెండుసార్లు సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు సార్. ఇప్పుడు ఈ లాస్ట్ సారి కూడా కాకుండా గతంలో కూడా రెండుసార్లు సూసైడ్ చేసుకున్నారు. సూసైడ్ చేసుకుంటే ఆ పిల్లగాడికి వాళ్ళ ఫ్రెండ్సే సార్ విడిపించింది సార్. ఇంతకుముందు కూడా గతంలో కూడా రెండుసార్లు ఈ నాలుగు నెలల కాలంలో రెండుసార్లు ఉరి పెట్టుకుంటానికి ప్రయత్నిస్తే వాళ్ళు ఫ్రెండ్స్ కూడా విడిపించిండ్రు. మీరు విచారణ చేసి దాన్ని కూడా నిజానిజాలు తెలుసుకోండి సార్. ఇంకొకటి సార్, ఈ పిల్లగాడు నైన్త్ క్లాసు సంగంపల్లె స్కూల్లో చదువుతుండే సార్. నైన్త్ క్లాస్ వరకు చదివి అమ్మాయికి లెటర్లు ఆ అమ్మాయికి లెటర్ రాస్తుండే, లవ్ లెటర్ రాస్తే హెచ్ఎం నీరజ మేడం ఆమెకు ఆమె సస్పెండ్ అంటే టీసీ ఇచ్చి సారంగపూర్ మండలంలో జాయిన్ చేసింది టెన్త్ క్లాసు. ఒక అప్సిపూర్ నుంచి సంగంపల్లికి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న స్కూల్ని హెచ్ఎం మేడము ఆయనకు టీసీ ఇచ్చి సారంగపూర్ దాకా పంపించిందంటే ఇందులో నిజమేముందో మీరు అర్థం చేసుకోగలరు. ఊళ్ళే వాళ్ళ యూ వాళ్ళ ఫ్రెండ్స్ను ఎవరిని అడిగినా చెప్తాడు, పిల్లవాడు అనేది గంజాయి తాగుడు, మద్యం తాగుడు ప్రతి ఒక్క అలవాటు ఉంది. తండ్రితోటి ఇంట్లో గొడవలు, ప్రతి చిన్నదానికి గొడవలు పెట్టుకుంటారు సార్. అసలు ఆ రోజు ఫిబ్రవరి మన ఇది సెప్టెంబర్ ఇరవై ఎనిమిది తారీఖు నాడు గొడవ జరిగింది రాత్రి పదకొండు గంటలకు సార్. పదకొండు గంటలకు గొడవ జరిగితే వాళ్ళకు కారణం ఏంటంటే వాళ్ళు రాత్రి వాళ్ళు బెల్ట్ షాప్ నమ్మితే ముగ్గురు దళిత పిల్లలు ముగ్గురు వచ్చి మందు కోసం వాళ్ళకు గొడవ అయితే సార్. గొడవ అయితే ఆ గొడవల్లో వీళ్ళకు హండ్రెడ్కు వీళ్ళు ఫోన్ చేస్తారు సార్. తండ్రి మోడర్న్ రవీంద్ర అయిన తండ్రి ఫోన్ చేస్తే ఆ ఫోన్ కాల్ ఆధారంగా వాళ్ళు రా నైటు హండ్రెడ్ కాల్ చేసిన తర్వాత మా బోరు వీపీఓ కానిస్టేబుల్ను ఏఎస్ఐ గారు వచ్చి వాళ్ళందరినీ ఎక్కడెక్కడో నైట్ పంపిస్తారు, ఒకటి వరకు క్లియర్ చేస్తారు గొడవ కాకుండా. నేను మార్నింగే ఏఎస్ఐ గారికి ఎస్ఐ గారికి కాల్ చేసి చెప్పిన, సార్ ఇట్లా రాత్రి గొడవ అయింది సార్, ఈ గొడవ అయితే వీళ్ళకు ఇద్దరికి కౌన్సిలింగ్ ఇవ్వండి సార్, ఈ రాత్రి మందు అమ్ముడైంది సార్, వీళ్ళకు కౌన్సిలింగ్ ఇవ్వండి. నేను గౌరవ మన ఏఎస్ఐ గారికి ఎస్ఐ గారికి ఇద్దరికి మార్నింగే కాల్ చేసిన సార్. మార్నింగ్ కాల్ చేసిన తర్వాత ఈ పిల్లగాడు నాకు ప్రొద్దున ఆరున్నరకు ఫోన్ చేస్తాడు ఇరవై తొమ్మిది తారీఖు నాడు. ఇరవై తొమ్మిది నాడు ఈ చనిపోయిన పిల్లగాడు ప్రొద్దున కాల్ చేసి, బాబాయ్ వీళ్ళను రాత్రి ముగ్గురు వీళ్ళు ఆ ఎస్సీ పిల్లలు ముగ్గురు వచ్చిండ్రు, వాళ్ళు గొడవ చేసిండ్రు బాబాయ్ మందు కొరకు, వీళ్ళను పిలిపిండ్రు బాబాయ్ అంటాడు. పిలిపి అంటే నేను పొద్దున రా మరి ఏడు గంటల వరకు రా నేను పిలిపిస్తానని నేను ప్రొద్దున గ్రామ పంచాయతీకి ఏడు గంటలకు వచ్చినాను. వచ్చిన తర్వాత ఈ తండ్రి అనేటైనా నేను పెట్టిన వార్డు నెంబర్ మీద ఓడిపోయిండు కాబట్టి నా దగ్గర నాతోటి ఐదు సంవత్సరాల నుంచి మాట్లాడతలేడు. మాట్లాడక నేను సర్పంచ్ దగ్గరికి ఎందుకు పోతా అని చెప్పి వీళ్ళు పోలీస్ స్టేషన్కి పోయిండు. పోలీస్ స్టేషన్కి పోయినా కానీ నేను రెస్పాండ్ అయ్యి వెంటనే ఈ పిల్లానికి నేనే కాల్ చేసి చెప్పి నేను ఎస్ఐ గారికి ఫోన్ చేసిన చెప్పిన, మీరు ఓనరే అక్కడ సార్ కూడా గట్టిగానే వాళ్ళ కౌన్సిలింగ్ ఇస్తాడని నేను చెప్పిన. చెప్పిన తర్వాత దీన్ని రాజకీయ కక్షతోటి వాళ్ళకు అసలు చెయ్యని తప్పుకు వాళ్ళు జరిగిందేమో ఒక గొడవ, వీళ్ళు పెట్టిందేమో ఒక గొడవ, ఆ కారణంగా వీళ్ళ ముగ్గురు మీద three twenty four pit case అనేది పెట్టిండ్రు రూరల్ పోలీస్ స్టేషన్లో, Jagtial రూరల్ పోలీస్ స్టేషన్లో. పెట్టిన తర్వాత ఆ మరుసటి తెల్లారి ఈ పిల్లాడు అనేది అంత పెద్దమ్మ గుడి దగ్గర.